యువతకు ఉపాధి అవకాశాలు రావాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాల్సిన అవసరం ఉందని మాజీ ఎమ్మెల్యే టీడీపీ నాయకులు షాజహాన్ పాషా అన్నారు. మదనపల్లె పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో షాజహాన్ పాషా ఆధ్వర్యంలో పెద్ద సంఖ్యలో యువత టీడీపీ కండువా కప్పుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల ముందు ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామన్న జగన్మోహన్ రెడ్డి ఉపాధి అవకాశాలు కల్పించకపోగా ఉన్న పరిశ్రమలను తరిమి కొడుతున్నారని విమర్శించారు. ఈ పరిస్థితులను గమనిస్తున్న యువతలో మార్పు వచ్చిందని, రానున్న ఎన్నికల్లో టీడీపీని గెలిపించడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం,
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వమే బలపరుస్తుంది. ఇది ఒకే నాయకత్వంలో రాష్ట్రం బాగుపడుతుంది. అందరూ యువత ఉన్నారు. రేపు వీళ్ళ
చూడండి.
ఈరోజు శుభదినం అనుకుంటున్నాం. తెలుగుదేశం పార్టీలో పూర్వ వైభవం మళ్ళా వస్తా, యువత అంతా మళ్ళా
మాజీ శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ నాయకులు షాజహాన్ బాషా గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున యువత.
షాజహాన్ బాషాపై అభిమానం కొద్దీ, గౌరవం కొద్దీ ఈశ్వరం మైండ్లు బుక్కాలువ ప్రాంతాలైన సయ్యద్ ఆధ్వర్యంలో.
ప్రతి ఒక్కళ్ళకి, యూత్కి మరియు మా తమ్ముడు యూత్ లీడరు, పోరాట పటిమగల యంగ్ లీడర్.
అందరికీ నమస్కారం. ఈరోజు పార్టీలో మదనపల్లి పట్టణ యువతలో ముఖ్యమైన 60 నుంచి 70 ఎమ్మెల్యేలు, వైసీపీ ఎమ్మెల్యేలు రెడీగా ఉండారు. చంద్రబాబు గారు డోర్ తెరిస్తే ఈ పక్క జంప్ అయిపోతారు. ఈ పరిస్థితిలో ఉంది వైసీపీ పార్టీ. ఐసీయూలో కన్నా ఇంకా బ్యాడ్ ఐసీయూలో.